వేదికను అలంకరించిన పెద్దలకు, వేదిక ముందు కూర్చున్న కళాభిమానులు, ఇరపాడు పెద్దలకు, కళాభిమానులకు, మరి గుర్రం జాషువా కళాపీఠం సభ్యులకు, APKSS సంఘం సభ్యులకు నా హృదయపూర్వక నమస్కారాలు. గుర్రం జాషువా గారి గురించి ఎంత చెప్పినా సూర్యుని దివిటీతో చూపించిన విధమే అవుతుంది. అయితే ఇప్పుడు గుర్రం జాషువా గారి గురించి చెప్పవలసిన అవసరం లేదు. కానీ చెప్పకపోతే మన కళాకారులు ఎలాంటి వారంటే ఐకమత్యం లేని వారని మొదట చెప్తున్నావు కదా, దాంతోపాటు ఈర్ష్యాసూయలు ఇవన్నీ కూడగట్టుకుని ఉన్నవాళ్ళు, వాళ్ళు చెయ్యలేరు, చేసిన వాళ్ళని చూస్తే సహించలేరు. ఇప్పుడు నేను ఈ విషయం చెప్పలేదు అనుకోండి, గోపాలరావు గారు వచ్చారు, గుర్రం జాషువా గారి గురించి చెప్పలేదు, ఏవేవో మాటలు చెప్పి వెళ్ళిపోయి అంటారు. అది మనకున్న గుణంలో పెద్ద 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 గుణం. అదే విధంగా ఒకసారి ఏం జరిగిందంటే, ఏపీ కళాకారుల సంఘం APKSS చక్కగా కార్యక్రమాలు నిర్వహిస్తుంది అని ఒక్క మాట చెప్పాను మాటల్లో చెబుతూ చెబుతూ. ఆ ఒక్క మాటను మా భాస్కర్రావు గారు మా దీంట్లో పెట్టారు సోషల్ మీడియాలో. ఇక ఆ మాట పట్టుకొని చాలామంది గోపాలరావు గారు చెప్పారు, APKS కళా సంఘం ఒకటే చేస్తుందట, ఇంకెవరూ చేయడం లేదట, మన ఉత్తరాంధ్ర కళాకారుల సంఘం చేయలేదట, మన వాణిశ్రవాణి సంఘం చేయలేదట, మన రాజాం సంఘం చేయలేదట, ఇవన్నీ ప్రారంభించారు. ఇది మన కళాకారుల యొక్క గుణం. దీన్ని మనం విడనాడితే కానీ మనం ముందుకు రాలేం. ఇది ముఖ్యమైనది. ఈర్ష్యాసూయలు మనం పక్కన పెట్టాలి. పిలిచినా పిలవకపోయినా మనకి కళా సంఘం తాలూకా మీటింగ్ జరుగుతుందంటే తప్పకుండా అక్కడికి వెళ్ళాలి, వారు చెప్పింది గ్రహించాలి, ఆచరించడానికి ప్రయత్నం చేయాలి. ఇది మనం చేయవలసిన ముఖ్యమైన విషయం. అయితే నేను భక్తని కాదు, ఇక మా కుమారుడు పుత్ర సమానుడు పేడాడ వెంకట ప్రతాపరెడ్డి గారు అంటే విద్యావేత్త కాబట్టి గారు అని చెప్తున్నాను, చిన్నవాడు కాబట్టి గారు అనకపోయినా కానీ సభా కార్యక్రమంలో ఇది ఉచితం. మరి మా సోదరుడు మువ్వల వెంకటరమణ గారు వాళ్ళిద్దరు చెప్పిన తర్వాత ఎవరు చెప్పినా అది నిర్వీర్యమే అయిపోతుంది, ఎవరికేం వినపడదు, ఎవరికేం కనపడదు. అలాంటి దాంట్లో ఆఖరిగా నాకు అసలు మాటలు చెప్పడమే రాని వాడిని వెనక్కి చెప్పమంటే నేనేమిటి చెప్తాను, ఇది నా వల్ల అయ్యే పనే కానే కాదు. అయితే ఇంకొక విషయం, ఈ విషయంలో ఇరపాడు గ్రామం గురించి కూడా ఒక్క మాట చెప్పాలి. మా పుత్ర సమానుడు కుయిల శ్రీనివాసరావు గారు మా చిన్న గ్రామానికి ఇక్కడికి వచ్చారని చెప్పారు. చిన్న గ్రామానికి ఇప్పుడు రావడం కాదు, ఇంతకు ముందు కూడా వచ్చాను. అంటే ఏ విధంగా అంటే సొంట్యాన సురేష్ గారు, అదే రామాలయం ఎవరు ఏ సొంటి, ఆ బిళ్ళసొంటి సురేష్ గారు రామాయణ నిర్మాణం చేసినప్పుడు ఆ ప్రతిష్టా కార్యక్రమం ముందు పద్మశ్రీ బిరుదు వచ్చిన పురస్కారం వచ్చిన తర్వాత మా పార్ని గోవిందరావు గారు వారి ఆధ్వర్యంలో, వారి సమాజం తాలూకు ఆధ్వర్యంలో ఇక్కడి నుంచి ఊరేగించి అక్కడి వరకు ఆ ఆలయం దగ్గరికి తీసుకువెళ్ళి మహోత్కృష్టమైన మహా సన్మానాన్ని నాకు చేశారు. నేను ఎప్పుడూ మర్చిపోలేని సన్మానం అది. ఎరపాడు గ్రామాన్ని నేను మర్చిపోలేంది. నాకు పద్మశ్రీ వచ్చిన దానికంటే ఆ రోజు జరిగిన సత్కారానికి నేను ఎంతో గొప్పగా భావించాను. ఈవేళ మా వెంకట ప్రతాప్ గారు చెప్పిన పద్మశ్రీ ఈవేళ వచ్చింది అన్నారు. ఈవేళ వచ్చిందని వారు చెప్పిన మాటలు కూడా నేను చాలా సంతోషిస్తాను. ఎందుకంటే నేను APKS సంఘం చెప్పిన ప్రతి మీటింగ్కి, ప్రతి దీనికి కూడా నా వీలైనంత వరకు నేను హాజరవుతూనే ఉన్నాను. ఎందుకంటే ఒక ఆవేదనలోంచి పుట్టింది ఈ సంఘం. కళాకారులకు న్యాయం జరగడం లేదు, కళాకారుని ప్రభుత్వాలు పాలకులు గుర్తించడం లేదు. అలాంటి కళాకారులు గుర్తింపు తేవాలంటే మనం ఏమిటి చెయ్యాలి, ఏమిటి చేస్తే గుర్తింపు వస్తుంది అని ఒక ఆవేదనతో పుట్టిన సంఘం ఇది. అలాంటి ఆవేదన నాకు కూడా ఉండేది, కానీ అది ఆవిరైపోయింది. ఇప్పుడు నేను ఇంకేమి చేయలేని పరిస్థితులు కాబట్టి మీరు ఏ కార్యక్రమం చేసినా నేను సహకరిస్తాను, నేను తప్పకుండా వస్తాను. ఇది అవసరం, మన కళాకారులకు అవసరం, కళారంగానికి అవసరం. కాబట్టి తప్పకుండా చేద్దాం, మీరు పిలవండి, నేను వస్తానని చెప్పడం మీద నేను ప్రతి కార్యక్రమానికి కూడా రావడం జరుగుతుంది. అయితే ఈవేళ మా ఖండాపు గోవిందరావు గారు, మరి వెంకట ప్రతాప్ గారు, భాస్కర్రావు గారు, ఇలాంటి వారు అందరూ ముందుకొచ్చి ఇంత చక్కగా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారంటే నాకు చాలా ఆశగా ఉంది. నా ఆశ, నా యొక్క మా కోరిక అతి త్వరలో నెరవేరుతుందని నేను ముఖ్యంగా నమ్ముతున్నాను. అతి త్వరలో అంటే అదే సంఘాలను అన్నింటినీ సంఘటితం చేయడం, సంఘాన్ని సభ్యత్వం ఇవ్వడం. ఈ కార్డులు ఇవ్వడంలో మనవాళ్ళు అనుకుంటారు, కార్డులు ఇస్తున్నారు కదా, మాకేమిటి ఇస్తున్నారు, మాకు ఇంకా ఏటి ఇవ్వలేదు, ఒక సంవత్సరం అయిపోయింది అనుకోండి, మాకు ఇంకా ఏమి ఇవ్వలేదు, ఎందుకు తీసుకున్నామని ఒక నిరుత్సాహపడతారు. అది కాదు, మనం ఈ సంఘాలని సంఘటితపరిచేందుకు ఉద్యుక్తమై చేస్తున్నాం. కానీ దీనికి ముందుగా కనీసం 15-20 లక్షల మంది కళాకారులు ఉంటారు మన ఆంధ్ర రాష్ట్రంలో. అలాంటి కళాకారులందరూ 15-20 లక్షల సభ్యత్వాలు తీసుకొని కార్డులు సంపాదిస్తే గవర్నమెంట్కి తెలుస్తుంది, ఓహో కళాకారులు 15-20 లక్షల మంది ఉన్నారా, వీరికి ఏది కావాలంటే అది ఇవ్వకపోతే మన తాలూకా పాలన గురించి ఎలాగ అనుకుంటారు, మనం ఎలా పరిపాలించగలం, మనం పరిపాలన ఏ విధంగా చేయాలని వారికి ఒక కోరిక ఒక తెలుస్తుంది. వారికి తెలియజేయాలంటే ముందు మనం కార్డులు తీసుకోవాలి. ఇది కార్డులు ముందు తీసుకోవడంలో ఉద్దేశం. ఇది ఏ సంఘాన్ని ఉద్దేశించి కాదు, APKSS ఉద్దేశించి కాదు, ఎవరి కార్డు వారిదే. ఇవి ఇండివిజువల్ కార్డ్స్ మాత్రం. కళాకారులు ఇంతమంది ఉన్నారని తెలియడం కోసం ఈ కార్డు తీసుకోవడం, కార్డులు ఇవ్వడానికి APKS సంఘం చాలా కృషి చేసి కార్డులు తెప్పిస్తుంది. కాబట్టి మీరందరూ కూడా ఐకమత్యంగా ఉండి మరి చిన్న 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 ఈర్ష్యలు ద్వేషాలు అవి మానేసి, ముఖ్యంగా ఈ సోషల్ మీడియాలో పోస్టులు చేయడం మాత్రం దయించి మానిస్తే మనం బాగా ముందుకు వెళ్తామని మనవి చేస్తూ ఈ కార్యకి ఇంత సదవకాశాన్ని ఇచ్చిన ఈ సంఘానికి, రెండు సంఘాలకు కూడా నా హృదయపూర్వకంగా నమస్కరిస్తూ ధన్యవాదాలు చెప్పుకుంటూ మీరందరూ సర్వదా సర్వత్రా కృషి చేస్తారని నమస్కారం
అంటారు అంటారు అంటారు.
పెద్దలు యడ్ల గోపాలరావు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ధన్యవాదాలు చెప్పక్కర్లేదు, ఎందుకంటే ఆయన మా సంఘంలో ఒక ముఖ్యులు, ఒక పెద్దలు. ఆయన గౌరవాధ్యక్షులుగా ఉండమని కోరాము. నన్ను ఏ సంఘంలోనూ ఇమర్చకండి, ఎప్పుడూ మీతో నేను ఉంటానని మాట ఇచ్చారు. ఆ ఇచ్చిన మాట ప్రకారంగా చిన్న చిన్న సభకి, పెద్ద సభకి, అక్కడ ఒంగోలు రమ్మంటే ఒంగోలు వచ్చారు, అక్కడ ప్రదర్శన ఇచ్చారు. మంగాదేవి గోపాలం గారు కృష్ణార్జున గయోపాఖ్యానం యుద్ధ సీన్ వేశారు. ఎక్కడికి రమ్మంటే అక్కడికి, ఎప్పుడు రమ్మంటే అప్పుడు వస్తున్నారు. అతని వయసును కూడా పక్కన పెట్టి ఇక్కడ నుంచి ఒంగోలు కారులో వచ్చారు. అంచేత ఆయనకి ఆయన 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 బిల్డింగ్ ఇవ్వలేదు కాబట్టి ఈ సంఘంలో పేరు లేదు, కానీ మా మనసుల్లో, మన హృదయాల్లో, APKSS హృదయంలో గోపాలరావు గారు ఉన్నారు. ఇక రెండవది, ఇక్కడ సభ్యత్వం గురించి పెద్దలు చెప్పారు. ఇది గవర్నమెంట్ ఇంతకుముందు ఇచ్చింది ఒక ఐడెంటిటీ కార్డు, ఇప్పుడు సంఘం ఇస్తుంది అనేది అది సంఘం ఇవ్వడం కాదు. అయితే ఐడెంటిటీ కార్డు ఇది గవర్నమెంట్ కార్డు, ఇది గవర్నమెంట్ ద్వారా వచ్చినటువంటి కార్డుకి APKSS కృషి చేస్తుంది.
మన APKSS సంఘాన్ని నేను కోరుతున్నది ఏమిటంటే, మన ఖండాపు గోవిందరావు లాంటి కన్వీనర్లు ప్రతి జిల్లాలో తొందరగా వేయాలని నేను మనఃపూర్వకంగా కోరుతున్నాను. ఎందుకంటే సంఘం పరిగెట్టాలంటే ఇలాంటి కన్వీనర్లు అవసరం. తర్వాత శ్రీకాకుళం జిల్లా పరిగెడుతుంది ఇవాళ. అలాగే ప్రతి జిల్లాలో పరిగెట్టించే కార్యక్రమం చేయాలని నేను వెంటనే మనవి చేసుకుంటూ వెంటనే ఆ కార్యక్రమానికి ఉద్యుక్తుల వారిని మనం చేసుకుంటున్నాను. తర్వాత ప్రతి కార్యక్రమానికి కూడా వెంకట ప్రతాప్ గారు నాది ఏమిటి కావాలి మీరు ఆదేశించండి అన్నారు. నా ఉద్దేశం వాళ్ళు ఏం ఆదేశిస్తారో నేను చెప్పలేను, కానీ ప్రతి సమావేశానికి వారు హాజరై వారి ఉపన్యాసాన్ని ఇస్తే అది ఒక విప్లవ జ్యోతి. ఆ విప్లవాన్ని, ఈ విప్లవాన్ని కళాకారులు విప్లవాన్ని తీసుకొస్తే కళాకారులు ప్రతి ఒక్కరు సభ్యత్వం మనం తీసుకోవాలి, మనం అందరం సంఘటితం కావాలి, మనలో ఈర్ష్యాద్వేషాలు వదిలిపెట్టుకోవాలి, మనం అందరం ఐకమత్యం ఉండాలని ఒక ఆకాంక్ష బయలుదేరుతుంది. కాబట్టి ప్రతి సమావేశాన్ని కూడా వెంకట ప్రతాప్ గారిని పిలవాలని నేను మనపూర్వకంగా కోరుతూ మీ అందరూ సెలవు తీసుకుంటున్నాను.